రాజమండ్రి ఎయిర్‌పోర్ట్‌లో ప్రమాదం జరిగింది. క్రేన్ వైర్ తెగిపోవడంతో టెర్మినల్ భాగం కింద పడిపోయింది. కొత్త టెర్మినల్ నిర్మాణ పనులు జరుగుతూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. కార్మికులెవరూ లేకపోవడంతో ముప్పు తప్పినట్టే.
சரி. ஓகே.
రాజమండ్రిలో కొత్త టెర్మినల్ నిర్మాణంలో ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ప్రమాదం జరిగిన సమయంలో కార్మికులెవరూ అక్కడ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్టుగానే తెలుస్తోంది. దీనికి సంబంధించి వివరాలు మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్, చెప్పండి, అసలు ప్రమాదం ఎలా జరిగింది, అధికారులు ఏం చెప్తున్నారు?
Thank you Rajeshwari. ప్రస్తుతం మనం రాజమండ్రిలో చూసుకోవచ్చు. ఈ ఏదైతే గత డిసెంబర్ లో ఈ ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ పనులు స్టార్ట్ అయినాయి. ఈ స్టార్ట్ అయిన నేపథ్యంలో 200 కోట్లతో ప్రత్యేక టెర్మినల్స్ నిర్మాణం భారీ ఎత్తున నిర్మాణం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ బోయింగ్ విమానాలు కూడా ఆపడానికి చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగిన సంఘటన చూసుకోవచ్చు. ఏదైతే భారీ క్రేన్లతో వర్క్ జరుగుతుంది. అయితే ఆ క్రేన్లు జరిగిన సమయంలోనే అక్కడ ఏదైతే టెర్మినల్ ఏర్పాటు చేస్తున్నారో ఆ క్రేన్ వచ్చి ఆ టెర్మినల్ మీద పడడంతో అదంతా కూడా పూర్తిగా ధ్వంసమైంది. అయితే అదృష్టం ఏంటంటే ఎక్కడా కూడా కార్మికులు ఎవరు కూడా కిందకి రాకపోవడంతో మొత్తం ఈ టెర్మినల్ అంతా కూడా ధ్వంసమైంది. అక్కడ కొద్దిగా నష్టమైతే జరిగిందని చెప్పేసి ఎయిర్పోర్ట్ ఆఫీసర్ జ్ఞానేశ్వర్ చెప్తున్నారు. ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారి కూడా పూర్తిగా ఈ విషయాలను కూడా ధృవీకరించారు. ఎక్కడైతే మనం చూసుకోవచ్చు విజువల్స్ లో చూస్తున్నట్లుగా ఇక్కడ పూర్తిగా ఎయిర్పోర్ట్ టెర్మినల్ అనేది గత ఏదైతే మనం కొత్తగా నిర్మించబడుతున్నటువంటి టెర్మినల్స్ అన్ని కూడా ఏ పూర్తి ఎక్స్పాన్షన్ ఏదైతే మన ఎయిర్పోర్ట్ ని ఎక్స్పాన్షన్ చేస్తూ త్వరితగతిన పనులు చేయాలనే ఉద్దేశం మీద మొత్తం అంతా కూడా అధికారులు దగ్గరుండి భారీ యుద్ధ ప్రాతిపదికన పనులన్నీ కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ భారీ ప్రమాదం తప్పిందనే చెప్పుకోవాలి. కార్మికులు ఎవరు కూడా కింద లేకపోవడంతో ఎవరికి కూడా ఎటువంటి సంఘటన, ఎటువంటి నష్టం కూడా జరగలేదు.
Right, thank you Mohan.